V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
వాళ్ళు ఈ స్టేజ్లో ఉన్నానంటే వాడు పెట్టిన భిక్ష.
అవును సార్, అది మీ మంచితనం సార్. మీరు గురువుల్ని గుర్తుపెట్టుకోవడం అన్నది చాలా గొప్ప లక్షణం కదా సార్. కానీ సార్ నిజానికి ఆ రోజుల్లో రెండు రెండు రెండో పెళ్లి జరగడం చాలా సర్వసాధారణంగా మనకి ఇప్పుడు ఉదాహరణకి కృష్ణ గారు విజయ నిర్మల గారు పెళ్లి చేసుకున్నారు, ధర్మేంద్ర గారు పెళ్లి చేసుకున్నారు. అంటే భార్య ఉండగానే ఆ ప్రేమ ఒకటి కలిగి అది అవన్నీ కామన్ సార్.
అవును,
మీకు మైండ్లో ఎలా ఉండేది అసలు ఆలోచన ఎప్పుడు రాలేదా?
అస్సలు అసలు అలాంటి నేను సినిమా ఫ్యామిలీ షిఫ్ట్ చేద్దాం అనుకున్నప్పుడు నేను మొట్టమొదటి మీరు అడిగారు ఇందాక ఏదో అన్ని రకాల ఈ ప్రలోభాలకి స్థానమైన ఈ రంగంలోకి వచ్చారు కదా, ఎలా ఉన్నారు అని అడిగారు. దానికి సమాధానం ఇప్పుడు చెప్తున్నాను. నేను ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు, నేను ఫ్యామిలీ పిల్లల్ని తీసుకొని వచ్చేటప్పుడు నేను ఒకటే నిర్ణయం నాకు నేనే చేసుకున్నాను, సెల్ఫ్ ఇంపోజ్ చేసుకున్నాను అనమాట. సినిమా ఇండస్ట్రీలో ఉన్నంత వరకు, అంటే అది చేసుకోవడానికి కారణం అంటే సినిమా ఇండస్ట్రీలో గొప్పవాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూసి ఏం ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎలా కష్టపడాలో నేర్చుకున్నా. అలాగే కొంతమంది చాలా పెద్ద హీరోలుగా ఉండి వాళ్ళకున్న అలవాట్ల మూలంగా వాళ్ళ కెరియర్ని ఎలా పాడు చేసుకున్నారు అనే వాళ్ళని కూడా చూశాను.
అది కూడా చూసి ఎవరు సార్ ఉదాహరణకి? పేర్లు చెప్పకూడదండి.
పేరు పేరు చెప్ప అందుకని నాకు నేనే కొన్ని రూల్స్ ఇంపోజ్ చేసుకున్నా.
ఓకే రైట్, అర్థమైంది సార్.
సినిమా ఇండస్ట్రీలో ఉన్నంత వరకు జోదం ఆడకూడదు, పేకాట ఆడకూడదు, డ్రింక్ చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, ఎవరితో ఆటలతో లింక్ పెట్టుకోకూడదు.
చాలా
అది పెట్టుకొని మీరు చెప్తే నంబర్ నలభై ఏళ్ళు కంటిన్యూ చేసుకో, ఏ రోజున ఎక్కడ కూడా తాగటం కానీ, పేకాటం కానీ, రేసులకు వెళ్ళటం కానీ, అమ్మాయిలతో తిరగటం కానీ ఏమి చాలా ప్రలోభాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, అవన్నీ చెప్పను. అయినా సరే
అంటే ప్రలోభాలంటే ఎలా పెట్టారు? ఏం ఏం కాదులే పర్లేదు ఇవాళరా అలా అలా ఉంటాయా సార్?
ఏ అట్లా అని కాదు, బయట వాళ్ళు కూడా, సినిమా వాళ్ళే కాదు, బయట వాళ్ళు కూడా అప్పట్లో కొంచెం క్రేజీ యంగ్ హీరోగా క్రేజీగా కనపడేది కూడా.
అవునవును సార్, మీరు అందగాడు అదొకటి. అంటే
అంటే రెండు రకాల వాళ్ళు ఉండేవారు. ఇదిగో ఇలాంటి అన్నయ్య ఉంటే బాగుంటుంది అనుకునేవాళ్ళు ఉన్నారు, ఇలాంటి మొగుడు ఉంటే బాగుండేవాళ్ళు అనుకున్నారు, ఇలాంటి తండ్రి ఉంటే బాగుండేవాళ్ళు అనుకున్నారు. అట్లా అనుకున్నారు తప్ప ఇంకా వేరేగా అనుకోవాలి.
ఎప్పుడు సార్ ఒక డీసెంట్ నమ్మక నమ్మకం కాక కలుగుతుంది ఈయన మీద అని అనుకునే వ్యక్తిని చూసినప్పుడు ఏ ఆడపిల్లైనా పెళ్ళైనా కాకపోయినా ఆ ఆలోచన రావడం సహజం.
అదే సహజం కదా.
ఎందుకంటే ఈయన నమ్మచ్చు అనే ఫీలింగ్ వస్తుంది, భరోసా ఉంది ఈయన వల్ల అని. సో అలా మేము మీరు చాలామంది మనసుపడి ఉంటారు మీరంటే. అంటారు మీరు పడకపోవడం గొప్ప కాదా అని కాదు కదా సార్, కానీ మీరు ఆ నిగ్రహం పెట్టుకోవడం అనేది చాలా గొప్ప సార్.
చాలా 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 కష్టం కూడా.
ఎందుకంటే
ఎందుకంటే అంత కావటానికి కారణం, నేను ఇండస్ట్రీకి వచ్చినప్పటికే నాకు పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారు. రేపు ఏదైనా నేను చేసిన తప్పుల మూలంగా నేను దెబ్బతినిపోతే నా భార్య రేపు నన్ను చూసి ఇదిగో ఇన్ని పెళ్లి చేసుకోవటం మూలంగా నేను ఇలా అయిపోయాను అని అనకూడదు.
అలాగే నా పిల్లలు వీళ్ళకి పుట్టడం మూలంగా మా కర్మ, మేము ఇక్కడ వీళ్ళ కడుపులు పుట్టాము, మేము ఇంత చెడ్డ పేరు వచ్చిందో అని మా పిల్లలు అనకూడదు. ఎప్పుడైనా నన్ను చూసి నా భార్య అయినా, నా పిల్లలైనా, నా బంధువులైనా, నా ఆత్మీయులైనా గర్వపడే రీతిలో నేను ఉండాలి తప్ప నేను చూసుకొని అసహించుకునే రీతిలో ఉండకూడదు అనేది చాలా స్ట్రిక్ట్ అంటే చాలా స్ట్రిక్ట్ కూడా.
హ్మ్. హుహు.
నలభై ఏళ్ళ తర్వాత నన్ను ఎందుకన్నానంటే నలభై ఏళ్ళు ఉన్నాను ఊరికి నేను సరదాగా నాగేశ్వరరావు గారు బాగా ఫ్రీ ఫ్రెండ్లీగా ఉంటారు, ఆయన అంటే నాకు చాలా ఆత్మీయం.
హ్మ్. హ్మ్.
ఐఎమ్ నిజంగా చెప్పండి, నేను నాగేశ్వరరావు గారి ఫ్యాన్ని, ఎన్నో సినిమాలు ఆయనతో కలిపి చేశాను.
హ్మ్.
ఆయన ఒకరోజు అడిగారు సరదాగా, ఏ మురళి సాయంత్రం పూట నువ్వేం తీసుకుంటావు అన్నారు.
హ్మ్.
నేను ఏం తీసుకోనండి అన్న. అదేమిటయ్యా బాగా నిద్ర పడుతుందా అన్నాడు. నేను శుభ్రంగా పడుకుంటాను, నీళ్ళు పడుకోగా నిద్ర వచ్చేస్తాడు. కాదు, అరవై ఏళ్ళు దాటిన తర్వాత అప్పటికి క్యారెక్టర్ రోల్స్ చేస్తాను, హీరోలు అయిపోయి క్యారెక్టర్ రోల్స్లో ఉన్నప్పుడు అడిగారు అనమాట.
హ్మ్. క్యారెక్టర్ రోల్స్ చేస్తున్నారు.
సిక్స్ ఎయిటీ ఇయర్స్ దాటిన తర్వాత కొంచెం ఏదో ఒకటి తీసుకుంటూ ఉండాలి, నర్వస్ అయిన కూడా కొంచెం వీక్ అయ్యి ఉంటాయి, వాటిని యాక్టివైజ్ చేయాలంటే ఏదైనా ఒక మంచి డ్రింక్, మామూలుగా సారా కొట్టడం, ఇయ్య కొట్టేసి తాగేసి వాగటం, కింద పడిపోవటాలు, రోడ్ల మీద పడిపోవటాలు ఇట్లా కాదు, నన్ను ఒక మెడిసిన్ లాగా ఒక వైన్ కానీ లేకపోతే మంచి బ్రాండీ వస్తుంది ఫారెన్ నుంచి మంచి, అలాంటిది తీసుకొని ఒక పెగ్గు లేకపోతే రెండో పెగ్గు అంతే, అంతకుమించి తాగకూడదు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అని ట్రై చేయి అన్నారు. అంటే ఇంత పెద్ద ఆయన చెప్పారు, అనుభవంతో చెప్పాడు, ఆయన ఉన్న అనుభవాలు ఎన్నో ఉన్నాయి,
హ్మ్.
వైన్ దాగి చూద్దాంలే అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అనుకోని వైన్ బాటిల్ ఒకటి కొని తెప్పించుకొని ఇంట్లో కూర్చోను. ఇంటికి వచ్చేటప్పుడు ఆ రోజున షూటింగ్లో అది తొమ్మిది అయిపోయేది, లేకపోతే బయటికి వెళ్ళినా ఇట్లా తొమ్మిది ఈజీగా అయ్యేది.
హ్మ్.
ఇంటికి వచ్చేప్పుడు స్నానం చేసి అప్పుడు డ్రింక్ తీసుకోవటం మొదలుపెట్టి ఆ డ్రింక్ అయ్యి భోంచేద్దాం అనేవాడు పన్నెండు అవుద్ది. అప్పుడు దాకా మా ఆవిడ అక్కడే కూర్చుంటే తప్ప పడుకోదు వెళ్ళి. తన భోజనం తన స్వహస్తాలతో భోజనం పెట్టడం ఎప్పుడూ లేదు, పెళ్ళైన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తనే వడ్డిస్తుంది, అన్నీ కూడా వేడివేడిగా.
అబ్బో! చాలా. హ్మ్.
ఆ రోజుల్లో మైక్రోవేవ్లు అట్లాంటివి ఏమి లేకపోయినా కూడా నేను వచ్చే టైం చూసుకొని అన్ని కూరలు అవన్నీ వండేసేసి ఒక అన్నం మాత్రం వేడిగా అప్పటికప్పుడు వండేసి నేను ఇంట్లోకి వచ్చి స్నానం చేసి వచ్చే లోపల రెడీ అయిపోయేది అనమాట.
వేడిగా పెట్టేవారు.
అట్లా ఆ రోజు నుంచి ఈ రోజుగా వేడిగా తినటమే అలవాటు ఏదైనా సరే.
హుహు. Such a dedicated wife sir నిజంగా. అండ్ ఎంత నమ్మకంగా మిమ్మల్ని మీ వె- మీ వెంటే ఉండి మిమ్మల్ని ఆ, నమ్మకంతో అంటే ఇండస్ట్రీలో ప్రోత్సహించి, ప్రోత్సహించడం అంటే సార్ వైఫ్ సపోర్ట్ లేనిదే మనకు అన్ని రంగాల్లో పార్ట్నర్ సపోర్ట్ ఉండాలి కదా సార్.
రియల్లీ అంతే కదా. ఇప్పుడు నువ్వు ఎంత సంపాదించినా ఎంత కీర్తి ప్రతిష్ట ఇంటికి వచ్చేటప్పుడు హ్యాపీగా లేకపోతే ఎంతకంటే దరిద్రం ఇంకోటి ఉండదు. ఎన్నో ఈ ఫ్యామిలీస్లో చూశాను నేను ఇట్లాంటివి కూడా. అది వాళ్ళ తప్ప వీళ్ళ తప్ప అనేది పక్కన పెడితే అనుకూలమైన భార్య రాక అనుకూలమైన పిల్లలు లేకపోతే ఆ కుటుంబం ఎంత సంపాదించినా ఎంత పేరు ఉన్నా కూడా వేస్ట్.
అవును సార్. అవును సార్.
నా అదృష్టం నన్ను దేవుడు పూజ చేయటం మూలంగా కానీ, తల్లిదండ్రులు నాకు ఇచ్చిన శిక్షణ మూలంగా కానీ, అలాగే నన్ను ఇంట్రడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్ మూలంగా కానీ, నన్ను దారిలో పెట్టి అభివృద్ధి చేసిన దాసరి గారి మూలంగా కానీ, ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా నాకు ఒక క్రమశిక్షణని బాగా నేర్పారు, ఎలా ఉండాలో నేర్పారు, ఎలా ఉండకూడదో కూడా నేర్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని నాగేశ్వరరావు గారు అంత టైం చెప్పారు, ట్రై చేద్దామని ట్రై చేసా కానీ నాకు అలవాటు కుదరలేదు.
కుదరలేదు అదే అలవాటు.
వారం రెండు నాలుగు రోజులు ట్రై చేశాను, కుదరలేదు, ఇదే మనకు కుదిరే కుదరలేదు కానీ వదిలేశాను.
హ్మ్.
తర్వాత ఎప్పుడు మళ్ళీ ఒక నెల అయిన తర్వాత నాగేశ్వరరావు ఏంటి ఇది మనం తీసుకుంటున్నావు అయినా లేదండి నాకు పర్లేదండి అది అన్న.
హ్మ్. ఆ!
తర్వాత అన్నాం కానీ తర్వాత తర్వాత మెల్లమెల్లగా ఏదో పార్టీసు, ఇప్పుడు నాగేశ్వరరావు బర్త్డే అనుకో ఆ రోజున పార్టీ ఇచ్చేవారు.
హ్మ్.
అలాగే ఎన్నో పెద్ద పెద్ద బర్త్డేలు ఎన్నో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో ఒక పెగ్ తీసుకోవటం అనేది అట్లా అలా చేసా.
హ్మ్.
కానీ అప్పుడు దాకా నలభై ఏడు మాత్రం అలా ముట్టుకొని కూడా ముట్టుకోను.
హ్మ్. చాలా పె- చాలా పెద్ద విషయం, చాలా గొప్ప విషయం సార్. ఎందుకంటే మేము ఇండస్ట్రీ గురించి మామూలుగా వినేది మీరు ఇదే బేసిక్గా దట్ ఆ వాతావరణం హాయిగా ఫ్రీగా ఉంటుంది కాబట్టి రూల్స్ లేకుండా ప్రేమలో పడడం ఈజీ, ఎవరినైనా ఇష్టపడడం, అందులో మీ చుట్టూ ఉండేవాళ్ళు అందమైన హీరోయిన్లు అందరూ.
ఎవరు
సో అది మీరు చాలా ఫోకస్ చేసి మరీ ఇలా ఉండడం అనేది చాలా పెద్ద విషయం సార్. మోస్ట్ మీ మీతో పాటు నటించిన హీరోయిన్స్ అందరిలో మోస్ట్ గ్లామరస్ ఎవరని మీరు అనుకున్నారు సార్? గ్లామరస్ అంటే మీకు బె- సరైన జోడీ ఆన్ స్క్రీన్.
గ్లామరస్ అంటే శ్రీదేవి అంత గ్లామర్ ఎవరికీ లేదండి.
చాలా అందంగా ఉండేవారు కదా సార్?
చాలా ఎక్స ఎక్సలెంట్గా ఉండేది ఆ కళ్ళు, అసలు ఎక్స్ప్రెషన్, ఫేసు, మంచి పర్సనాలిటీ. నాకు ఈక్వల్గా ఉండేది హైటు.
మ్మ్.
అమ్మాయి కూడా ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ ఉండి ఉంటుంది. నేను ఫైవ్ ఎయిట్ అండ్ హాఫ్, అమ్మాయి కూడా దగ్గర దగ్గర సెవెన్ అండ్ హాఫ్ ఎయిట్ ఉండి ఉంటుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
Personality, behaviour, wonderful behaviour. ఎప్పుడు ఒక తప్పుగా మాట్లాడటం లాగా కానీ ఏదైనా చిలిపి పనులు చేయటం కానీ అట్లాంటివి ఏమి ఉండేది కాదు.
మ్మ్.
ఆ తర్వాత అంత అందగత్తె ఎవరు అంటే దీప.
దీప గారు కూడా చాలా అందగత్తె.
అస్సలు ఎంత అందంగా ఉండేది. కాకపోతే ఏంటంటే వాళ్ళమ్మ ఎప్పుడు పక్కన బ్యాగ్ పెట్టుకొని బ్యాగ్లో అన్ని బిస్కెట్లు, ఈ చిరుతిళ్ళు, బాదం పప్పులు ఇవన్నీ తెచ్చిపెట్టి షార్ట్ చేసి రాగానే పెట్టేస్తూ ఉండేది.
మ్మ్.
అంటే ఆ అమ్మాయి బాగా ఎర్లీ ఏజ్లో వచ్చింది.
మ్మ్.
ఏదైనా అంటే ఎవరిని అడిగితే సిక్స్టీన్ ఇయర్స్ త్రీ మంత్స్ బాబు అనేది.
మ్మ్. మ్మ్. ఆ.
అలా ఏంటి పాపం చిన్నది కదా కష్టపడుతుంది అని చెప్పి ఓ పెట్టేది.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఆ పెట్టడం మూలంగా కానీ లేకపోతే అమ్మాయికి ఏదో ముందే ఆర్టిస్ట్ చేయాలనే ఆలోచన ఉండి కొంచెం స్టెరాయిడ్స్ ఏదో ఇచ్చి ఇది కూడా చేశారని అంటారు, ఎంతవరకు నిజమో తెలియదు.
అయ్యయ్యో, అన్యాయం కదా సార్, ఒళ్ళు వచ్చేసింది.
దాని మూలంగా కానీ అమ్మాయికి బాగా బాడీ వచ్చేసింది తర్వాత తర్వాత. లేకపోతే చాలా అద్భుతమైన యాక్టర్ అయ్యేది.
మ్మ్. మ్మ్. మ్మ్.